శ్రీకాళహస్తిలోని ద్రౌపది సమేత ధర్మరాజ స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో ప్రధాన ఘట్టమైన అగ్నిగుండ ప్రవేశం ఆదివారం జరిగింది. ఈ అగ్నిగుండ బ్రహ్మోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఆలయ ప్రాంగణం మొత్తం గోవిందనామ స్మరణతో మారుమోగింది. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తులకు తగిన ఏర్పాట్లు చేసినట్లు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తెలిపారు.
చుట్టూ కరెంటు ఉంది. అప్రమత్తంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం. చాలా జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా భక్తులకు మరీ మరీ తెలియజేస్తున్నాం. దొంగలు, జేబు దొంగలు ఉంటారు. దేవస్థాన సిబ్బందికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. రద్దీ అధికంగా భక్తులు మీ యొక్క విలువైన బంగారు ఆభరణాలు, హ్యాండ్ బ్యాగ్లు, మనీ పర్సులు, సెల్ ఫోన్లు చాలా జాగ్రత్తగా ఉంచుకోవలసిందిగా భక్తులకు మరీ మరీ తెలియజేస్తున్నాం. మీ వెంట చిన్నపిల్లలు కొంచెం పక్కన. రానా డాక్టర్ అయినా మీరు దిగండి, వాళ్ళు క్లియర్ చేయండి. డాక్టర్లు రద్దీ ముందుకు రావాలి, సహకరించి.
సకలమునందున చరించి చరించు శక్తివి నీవమ్మా. సకలమునందున చరించి చరించు శక్తివి నీవమ్మా. చరాచరములు నీ కనుసన్నల సంచరించునమ్మా. చరాచరములు నీ కనుసన్నల సంచరించు. ఓంకారేశ్వరి, హ్రీంకారేశ్వరి, శ్రీకారేశ్వరి.
ప్రహరీ చుట్టూ కరెంటు ఉంది, విద్యుత్ లైట్లు ఉన్నాయి. భక్తులు దయచేసి ఎవరు కూడా ప్రహరీ గోడలు ఎక్కకండి, బార్కేడ్స్ గేట్లు ఎక్కకండి. దేవస్థాన సిబ్బందికి, సెక్యూరిటీ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
గోవిందా! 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 హర హర మహాదేవ! హర హర మహా
ఈ మైక్ పెట్టవా నాగభూషణం, రెండు మైకులు పెట్టు.
పరాశక్తి!
ప్రారంభమవుతుంది. దేవస్థానం వారు చక్కని ఏర్పాట్లు ఏర్పాటు చేసి ఉన్నారు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. వెనక్కి రండి, వెనక్కి రావాలి, వెనక్కి రండి ఇంకా ప్లీజ్, వెనక్కి రండి. గోవిందా, గోవిందా, గోవిందా.
త్వరగా గుండం మీద మీరందరూ దయచేసి కొద్ది నిమిషాల్లో పోలీసు వాళ్ళు పైకొచ్చి భక్తులు క్రమబద్ధీకరించాల్సిందిగా కోరుతున్నాము. భక్తులంతా కూడా కార్యక్రమం ప్రారంభమై భక్తుల్ని సమయంలో పాటించవలసిందిగా కోరుతున్నాము. పోలీసు వారు వచ్చి భక్తుల్ని క్యూలైన్లో ఉంచవలసిందిగా కోరుతున్నాము. కోరుతున్నాము. నిదానంగా నెమ్మదిగా క్రమ పద్ధతిలో వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. హర హర మహాదేవ శంభో శంకర. భక్తులు సమయం పాటించాలి. అంతా కూడా వచ్చే దగ్గర అందరూ కూడా క్యూ పద్ధతిలో రావాలి. పోలీసు వారికి సహకరించవలసిందిగా
ఈరోజు గుడి అంగరంగ వైభవంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మరి శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధమైన గుడి. దానికి సంబంధించి ఈరోజు అన్ని రకాల సేఫ్టీస్ కావచ్చు. ఫస్ట్ టైం ఎవర్ ఈరోజు టెంపుల్ నుంచి వచ్చిన భక్తులందరూ కూడా ప్రసాదాలు ఇస్తున్నాం, వాళ్ళ నైవేద్యాలు ఇస్తున్నాం, అట్నే నీళ్లు ఇస్తున్నాం, మజ్జిగలు ఇస్తున్నాం. అన్ని కూడా ఇంతకుముందు రిపోర్ట్ చేయాలి ఇస్తున్నాం. అట్నే వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఏ చిన్న అసలు లేకుండా అట్లనే ఈసారి థెఫ్ట్, లాస్ట్ టైం థెఫ్ట్ ఎక్కువ జరిగింది. దానికోసం మొత్తం సీసీటీవీ ఫుటేజెస్, డ్రోన్ నుంచి బయలుదేరుతారు. డ్రోన్స్ ఫుటేజ్ పెట్టుకొని ఎక్కడన్నా ఏమన్నా ఎక్కడన్నా ఈ ఆకతాయిక దొంగలు ఏమైనా ఉన్నారో దాని మీద నిఘా పెట్టడం జరిగింది. డిఎస్పీ 24/7 డిప్లాయ్ చేసే డిఎస్పీ, ఎస్ఎల్సిఆర్ అందరికీ ఉన్నాం, మేము ఉన్నాం, బీజేపీ తరఫున ఆనందం ఉన్నారు, మేము ఉన్నాం. అందరం కూడా కలిసి దీన్ని ఒక సొంత లాగా ఇంట్లో పండగలా చేసుకుంటున్నాం. సో దీంట్లో భాగంగా నెక్స్ట్ మా ఆలోచన ఏంటంటే, ఎన్డీఏ కూటమి తరఫున ఇక్కడ ఎవరైతే జనాలందరూ నిలబడుతున్నారో వాళ్ళందరూ కూర్చోవాలి.
కూర్చొని స్వామి వారిని ఆ భక్తితోని తిలకించాలని చెప్పి వచ్చే లోపల నెక్స్ట్ స్వామి వారిది ఆ ఉత్సవాల లోపల ఇక్కడ సీటింగ్ మొత్తం అరేంజ్ చేస్తాం. టోటల్ గా ఈ రౌండ్ 360 degrees seating arrange చేసి నీట్ స్టేడియం లాగా, క్రికెట్ స్టేడియం లాగా అరేంజ్ చేసి కూర్చునేటట్టు మరి ఆ ప్లాన్ చేస్తాం. తప్పకుండా వచ్చే నెక్స్ట్ స్వామివారి దానికి బ్రహ్మాండంగా అరేంజ్ చేస్తామని చెప్పి మళ్ళా చెప్తున్నాం. మేము ఆనందంగా అందరం కూడా ఇక్కడ ఈ పార్టీ ఆ పార్టీ అది ఇది లేకుండా అన్నదమ్ములాగా స్వామి వారు దగ్గరుండి దగ్గర బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుపుతున్నాం. ఎంతో ఆనందంగా ఉంది మాకు కూడా. నెక్స్ట్ వచ్చే ఉత్సవాలు కూడా ఇంకా రంగరంగ వైభవంగా నెక్స్ట్ లెవెల్ లో చేస్తారని తెలియజేసుకుంటున్నాం.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆదివారం రోజు అగ్నిగుండ ప్రవేశం భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో, వేలాది సంఖ్యలో ఇప్పటికీ తరలి వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైనా కానీ శ్రీకాళహస్తి దేవస్థానానికి అనుబంధ ఆలయమైనటువంటి శ్రీ ధర్మరాజ స్వామి యొక్క దేవస్థానం ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి కూడా వచ్చే భక్తులు ఇక్కడ కంకణదారులై తరువాత అగ్నిగుండ మహోత్సవంలో వారు కూడా పాల్గొని వారి మొక్కులు ప్రతి సంవత్సరం తీర్చుకుంటారు. ఇది ఆనవాయితీగా ఎన్నో సంవత్సరాలుగా, వందలాది సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. కానీ మన కాళహస్తి పట్టణంలో ఒక గొప్ప కార్యక్రమం, గొప్ప ఫెస్టివల్ ఇది. ఈ ఫెస్టివల్కి భక్తులందరూ ఉదయం నుంచి కూడా పోటెత్తింది భక్తులు. నేను మార్నింగ్ కూడా వచ్చిపోయినాను. ఉదయం నుంచి కూడా పెద్ద సంఖ్యలో, వేలాది సంఖ్యలో భక్తులు అంటే ఇక్కడ పొంగళ్ళు పెట్టుకోవడం, వారు వారు భక్తులు వారి కోరికలు తీర్చుకోవడం, అదే రకంగా వారి మొక్కులు తీర్చుకోవడం, ఇవన్నీ కూడా ఆనవాయితీగా వస్తుంది. ఏదైనా కానీ గొప్ప కార్యక్రమాన్ని కాళహస్తి దేవస్థానం చాలా ప్రతిష్టాత్మకంగా, చాలా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న దానికి ఆలయ అధికారులకి, సిబ్బందికి నేను ప్రత్యేకమైన అభినందనలు. అదే రకంగా ఈ భక్తులు, ఈ అగ్నిగుండ మహోత్సవంలో పాల్గొంటున్న భక్తులందరూ కూడా సక్రమంగా ఆ ద్రౌపది దేవి సమేత ధర్మరాజు స్వామి యొక్క ఆశీస్సులతో అందరూ కూడా సక్రమంగా జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.